హాయ్ గైస్, ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాటారం మండలంలోని ప్రతాపగిరి దగ్గర ప్రతాప్ను కలవడానికి వచ్చినాము. గో ఆధారిత సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని ఎలా పండిస్తారు అనేది మనం ఈరోజు చూపిస్తాము. మీకు ఒకటి చూడండి, ప్రజలని అనారోగ్య పాలయ్యేది ఎందుకనంటే మనం వాడే ప్రతి తినే దాంట్లో కూడా కెమికల్ అనేది యూజ్ చేస్తాము.
బెస్ట్
సో then అలా యూజ్ చేయకుండా ఈయన ఫ్యామిలీ లేకపోతే ఈయన ఫ్యామిలీతో ఉన్న ప్రజలు, ఈయన చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అనేది మన ప్రతాపన్న ఉద్దేశము.
ఫ్రెండ్స్,
సో then ఆయన పంట పండించడానికి కారణం కూడా అదే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనము ప్రతాపన్న ఏం అడుగుతున్నామంటే, అన్న నేను వచ్చినప్పుడు అడిగినప్పుడు ఏమనంటే, అన్న మీరు పంట ఏ విధంగా పండిస్తున్నారు, ఏం ఆశిస్తున్నారు, ఎంత లాభం వస్తుందని నేను అడిగాను. బట్ తను ఏమని చెప్పారంటే, లాభం ఆశించి నేను పంట పండించట్లేదు, నేను ఒక రైతుని, నా చేతులతోటి నా ఫ్యామిలీతోటి మేము అందరం కలిసి పంట పండించుకొని ఆరోగ్యంగా ఉంటున్నాము. ఇట్లా అన్న కళ ఏంటంటే 3 సంవత్సరాల నుంచి ఈ పద్ధతిలో పంట పండించాలి అనేది అన్న కళ. సో then ఇప్పుడు ఆ కళ అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడంటే అన్న, ఎంతలో మీరు మొత్తం టోటల్ పంట పండిస్తున్నారు?
ఇది 30 గుంటలు. 30 గుంటలు.
30 గుంటల పంట పండిస్తున్నారా?
మనం 30 గుంటల్లో ఒక 12 రకాల కూరగాయలు పండిస్తున్నాం ప్రజెంట్.
ఓకే ఓకే.
30 రకాలు.
ఇది కాకరకాయ చూడండి, ఇది ఫ్రెష్ కాకరకాయ, ఎలాంటి కెమికల్ కానీ లేకపోతే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏం యూజ్ చేయకుండా ఉట్టిగా గో ఆధారితం, అంటే గోమూత్రము వాటితో వాడి ఎలాంటి రోగాలు లేకుండా ఉన్న పంట ఇది.
కెమికల్, ఫెర్టిలైజర్ ఏవి ఏం వాడకుండా వచ్చినాయి. అదే
గ్యాస్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే అన్నది డిస్క్రిప్షన్లో అన్న నెంబర్ ఇస్తాను, అన్నకి కాల్ చేయండి. కాల్ చేస్తే ఎక్కడికి రావాలి ఏంటి అనేది చెప్తారు. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చిందంటే ఎన్ని రకాల పంటలు ఇక్కడ తీసుకోవచ్చు, మీకు అవసరమైన ఏమేమి దొరుకుతాయంటే అన్న ఏమేమి దొరుకుతాయి అన్న మీకు ఇక్కడ?
మన దగ్గర ఇది తీగ జాతిలో మనకు కాకర, బీర, మన సొరకాయ తీగ జాతిలో ఉన్నాయి. మళ్ళీ వాటర్ మెలూన్ ఉంది, దోసకాయ ఉంది. మామూలుగా ఇందులో టమాటా, వంకాయ, బెండకాయ, అల్చెంతకాయ, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, కొత్తిమీర,
అంటే ఎస్ఎస్ఆర్.
కొన్ని తోటకూరలు, ఇది పాలకూర, తోటకూర, ఈ సుక్కకూర ఇలాంటివి కూడా మనం చేస్తున్నాము.
ఓకే,
ఇదేంటంటే నేను డిసెంబర్లో స్టార్ట్ చేశాను, డిసెంబరు ఎండింగ్లో పెట్టాను. ఇది జస్ట్ ఇప్పుడు 1.5 మంత్, దగ్గర దగ్గర 2 మంత్స్ క్రాప్. ఇది 2 మంత్స్లో మనము విత్తనం పెట్టుకొని ఇది 2 మంత్స్లో ఇంత హీల్డింగ్ వచ్చింది. నేను ఇప్పటివరకు ఈ 2 మంత్స్లో ఎలాంటి మనం పెస్టిసైడ్ వాడలేదు, ఫెర్టిలైజర్ వాడలేదు. మనము ఏంటంటే దీంట్లో ఫస్ట్ దుక్కి నుంచి స్టార్ట్ చేసాము. దుక్కిలో గో గో ఏది మనము పూర్వకాలంలో ఎలాగైతే రైతులు ఆవుల నుండి సేకరించిన ఎరువును స్టోర్ చేసుకొని మనం ఎలాగా చేసామో అదే పద్ధతిలో ఇప్పుడు మనం అదే పద్ధతిలో చేస్తున్నాము. ఇది మనకు అంటే కొత్త ఏమి కాదు, అందరం జస్ట్ ఏంటంటే మర్చిపోయాం అంతే. ఇది అందరూ చేయగలిగిందే, నేనేం ఏదో వింత చేయట్లేదు. కాకపోతే మనం మర్చిపోయిన గతాన్ని మనం పూర్వం మళ్ళీ ఇప్పుడు అందరికీ తెలియజేయాలి అనేది నా ఉద్దేశం. ఇలా తినడం చాలా మంచిది. మనం ఏదో మార్కెట్కి వెళ్తున్నాము, ఫ్రెష్గా తింటున్నాము, ఫ్రెష్ కూరగాయలు అనుకుంటున్నాం. కానీ పళ్ళెం నిండా ఇప్పుడు మనం పళ్ళెంలో ఒక వస్తువు పెట్టుకుంటే బియ్యంతో సహా అన్నీ ఒక ఉప్పు తప్ప అన్నీ విషపూరితమైనవే. అది మనకు తెలియడానికి ఓ 40 years 50 years పడుతుంది.
గో ఆధారిత పంట కాబట్టి దీంట్లో ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఏమీ ఉపయోగించలేదు. పంట చూడండి చాలా నీట్గా ఉంది. మీరు చూసిన కాకరకాయలు చూడండి, కాకరకాయలు ఎట్లుంటాయో బాగా చేదు ఉంటాయి. అంటే ఇవి న్యాచురల్గా పండించినాయి కాబట్టి హైబ్రిడ్ కాదు, ఇవన్నీ టోటల్ నాటు రకం కలిపే పంటలు ఇవి, నాటు విత్తనాలకు సంబంధించిన పంటలు. ఇక్కడ వీళ్ళ దగ్గర చూడటానికి ఏముంటాయంటే మీరు ఎవరైనా వచ్చారు అని అంటే ఇక్కడికి మీకు ఏమేమి దొరుకుతాయి.
ఫ్రెండ్స్, మనము అలచెంతను చూద్దాము. ఈ అలచెంత ఇంత బాగా ఇంత ఎరువుగా మనం ఎన్ని ఎరువులు వేసుకున్నా కూడా ఇంత టేస్టీగా ఇంత స్వీట్గా ఉండదు.
గాయస్ ఇది వేసిన వంకాయ తోట. అన్న ఈ మధ్య ఆకులు ఎందుకు వేసిండు అన్న ఇవన్నీ ఆకులు?
ఇది మనం మల్చింగ్ లాగానే సేమ్ ఈ మల్చింగ్ కవర్ అయితే ఎలా యూజ్ చేస్తామో అది అందులో వేస్తే ఆచ్ఛాదన అంటారు తెలుగులో, ఆచ్ఛాదన లాగా ఎరువుగా కూడా తయారవుతుంది మళ్ళీ తర్వాత మనం జీవామృతం స్ప్రే చేసినప్పుడు.
ఓకే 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 ఓకే. అంటే వంకాయ తోటలో బాగా తెగుళ్ళు వస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం, ఏ పంటకైనా వంకాయ అనేది చాలా కష్టంగా పంట పండుతుంది.
అవును అవును, వంకాయ అంటే మందు లేకుండా పండిస్తారనేది రైతు ఒపీనియన్. అవును
అంటే ఇప్పుడు అంటే మందు లేకుండా ఉండే కానీ వీటికి కనుక ఒక పురుగు తెగులు అనేది తగిలిందని అంటే ఈ పంట రావడం కష్టం.
అవును.
కానీ మీరు దీన్ని ఎలా నడుస్తుంది అంటే మీరు
మనం ఏంటంటే దీన్ని దశపర్ణి కషాయం అని ఒక మన ఫారెస్ట్లో దొరికే 10 రకాల ఆకులతోటి తయారు చేసి స్ప్రే చేస్తున్నాము.
okay
దాంతో కంట్రోల్ చేయగలుగుతున్నాము.
ఓకే
మళ్ళీ దీనికి పెస్ట్ కంట్రోల్ కావడానికి సోలార్ ట్రాప్స్ కూడా వాడుతున్నాము.
okay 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 solar traps ఇంకా.
సోలార్ ట్రాప్స్ చూపిద్దాం, మనం ముందుంది చూపిద్దాం.
ఓకే పోదాం పండి కొంచెం ముందుకు. అని అంటే ఆల్ ఐటమ్స్, ఒక మిర్చి ఒకటి, మిర్చి కూడా దొరుకుతుందన్న?
మిర్చి లేదండి.
మిర్చి ఒకటి లేదు, మిగతా అన్నీ దొరుకుతాయి. ఆకుకూరలు కూడా ప్రాసెసింగ్లో ఉంది, ఆకుకూరలు కూడా వచ్చేస్తాయి, దాని ప్రాబ్లం ఏం లేదు.
వాటర్ మిల్లన్ దగ్గర నుంచి సోరకాయ, బీరకాయ, కాకరకాయ, టమాటో, గోరుచిక్కుడుకాయ, వంకాయ ఇట్లా చాలా ఉన్నాయి. మీరు తీసుకోవాలని అనుకుంటే న్యాచురల్ ఫుడ్. ఒకప్పుడు మనము మన తాతలు 100 సంవత్సరాలు బ్రతుకుతూ ఉండేవారు. ఇప్పుడు మనము 60 సంవత్సరాలు బతకడమే ఒక గొప్ప గొప్ప అనమాట అది. సో then ఇలాంటి ప్రతాప్ అన్న వల్ల మనం కూడా 100 సంవత్సరాలు బతకాలి, ఇలాంటి ఆహారం తినాలి అని అన్న ఉద్దేశం ఇది. అన్న కొంచెం ముందుకెళ్దాం పదన్న. గాయస్, గడ్డి పడకుండా ఇలాంటి కవర్ వేసి పద్ధతిలా పంట అనేది పండించడం. ఇది చూసారా ఎంత మంచిగా ఉందో ఇది. ఈ పంటలో ఎలాంటి వాడలేదు, గడ్డి కూడా ఇక్కడ చుట్టుపక్కల ఏం లేదు. అంతేకాకుండా ఇది గో ఆధారిత పంట కాబట్టి అక్కడ కంపోస్ట్ అనేది ఆ ఏరియాలో తయారు చేస్తారు, అంతేగానా? అక్కడ తయారు చేస్తారు, జీవామృతం అని అంటారు, అక్కడ తయారు చేస్తారు.
జీవామృతం
Every week మంత్కా weekly once ఓకే పంటకి ఇస్తారు.
every weekly once, weekly once పంటకి ఇస్తాము. డ్రిప్ ద్వారా ఇస్తాము.
ఓకే,
3 డేస్కి ఒకసారి పైన మనం పిచికారీ చేస్తాము.
పిచికారీ చేస్తారా? ఓకే గాయస్, తోటకు వచ్చేసి ఏవైనా మనకు దొరికినవి ఇట్లా అలసందకాయలు కానీ, టమాటా, కాకరకాయ ఇలాంటివి తింటే ఆ టేస్టే వేరుంటుంది గాయస్. చూశారు కదా ఎలా ఉందో చూడండి, చాలా నైస్ పంట. అన్నకి హ్యాండ్సప్ చెప్పాలి. ఇంకా ముందు ముందు కూడా అందరు జనాలకి ఇట్లాంటి మంచి మంచి ఆహారం తినిపించాలని మేము కోరుకుంటున్నాము. అన్న చాలామంది అడుగుతారు, ఇప్పుడు కూరగాయ తోటలు వేసిండ్రు కాబట్టి మధ్యలో గడ్డి ఉంది అనేది వాళ్ళు అభిప్రాయపడతారు, మొత్తం గడ్డి ఉంది అని అంటారు. గాయస్, ఇందులో గడ్డి మందు వాడరు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ గడ్డి అనేది పీకి వాళ్ళు అక్కడే వేస్తారు కాబట్టి ఇదే ఎరువు ఉపయోగపడుతుంది. సో then అదే కుళ్ళిపోయి అదే మళ్ళీ పాటులాగా తయారయ్యి పంటకు మంచిగా ఉపయోగపడుతుంది. సో then మీకు కనబడడం అట్లానే కనబడుతుంది, వీళ్ళు పోయి పండించే పంట వేరు. మీకు ఎనీ టైం రోజు ఉదయం
ఉదయం సాయంత్రం రెండు పూటలు.
సాయంత్రం మీకు కావాల్సిన కూరగాయలు కానీ బీరకాయలు ఏమైనా వచ్చి కావాలనుకుంటే ఫ్రెష్గా మీరు ఒక 4-5 కూరగాయలు, ఒక వారం సరిపడే కూరగాయలు ఫ్రెష్గా తోటకొచ్చి తీసుకోవచ్చు. గాయస్ చూశారు కదా, ఆడ బ్లూ కలర్లో ఉంది, అది గమ్ పేపర్. అది అంటే నైట్ పూటలో ఏమన్నా పురుగులు అవి ఏమైనా తిరిగితే దానికి అతుక్కుంటాయి. మీకు కనిపిస్తూనే ఉన్నాయి చూడండి, ఆల్రెడీ పురుగులు అనేటివి దానికి మొత్తం అతుక్కపోయినాయి. అంటే ఇలాంటి పద్ధతులు వాడుతూ మనందరికీ స్వచ్ఛమైన కూరగాయలు అనేటివి అందిస్తాడు అన్న. చూసే జనాలు ఏమంటారంటే, ఇదంతా మాకెందుకు చూపిస్తున్నావు, ఇట్లాంటి పంటలు అందరూ పండిస్తారు కదా, దాంట్లో వింతేమున్నది అని మాట్లాడతారు.
ఓకే
దీని మీద మీ అభిప్రాయము అండ్ మీ కుటుంబంలో కూడా కొన్ని జరిగాయి అన్నారు కదా, దాన్ని కూడా కొంచెం చెప్పండి.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడు సాధారణంగా రైతులు అన్నాక, రైతు అన్నాక వ్యవసాయం అందరూ చేస్తున్నారు, అన్ని పంటలు పండిస్తున్నారు.
సో మీరు డౌట్ మీకు రావచ్చు, నేను పండించడం దేనికి అనేది. మా ఇంట్లో మా అమ్మగారు చాలా అనారోగ్యంతో బాధపడి చనిపోయారు. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. అంటే ఒక 50-60 ఇయర్స్లోనే చనిపోతే మానవుడు, అలాంటి పరిస్థితుల్లో నాలాంటి వాళ్ళకి ఇంకెవరికి జరగకూడదు అని నేను ఈ కెమికల్ లెస్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మనం పురుగులను ట్రాప్ చేయడానికి ఇలా సోలార్ ట్రాప్ కూడా వాడుతున్నాము. అన్న కొంచెం జూమ్ చేయండి, మీకు వాళ్ళకి కనిపిస్తుంది.
ఓకే, చూపించు చూపించు.
సో మనము ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల భూమికి స్వచ్ఛమైన భూమిని స్వచ్ఛంగా ఉంచుకోవచ్చు. చుట్టూ మనం పీల్చే గాలిని స్వచ్ఛంగా ఉంచుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని.
మా నాన్న ప్రతాప్ భాయ్ ఎందుకు పంట పండిస్తున్నాడు, ఇట్లా ఎందుకు చేస్తున్నాడు అని కారణం ఏంటంటే మన కోసమే. అది మనం ఆరోగ్యంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఈ అన్నకి హ్యాండ్సప్ చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి ఆలోచన అని అంటే నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఈ వీడియో చూసి ఇంకా చూసే రైతులు కూడా వాళ్ళలో కొన్ని మార్పులు తెచ్చుకొని ఇలాంటి పంటని సాగు చేస్తారు, ప్రజలకు అందరికీ ఆరోగ్యకరమైన కూరగాయలు అందిస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాం గాయస్. పదండి మనం ఇలా తోటలో పండిన ఒక తర్బూజాకాయని కోసి ఎలా ఉందో చూసి తిందాం. గాయస్, సీజన్ అయిపోతుంది కాబట్టి మనకి ముందు ముందు ఇవి టమాటా కాయలు అనేటివి దొరకడం చాలా కష్టము. వీళ్ళు అన్న వీటిని ఏమంటారు అన్న, ఇట్లా టమాటాలు ఆరబోసుకునేదాన్ని
టమాటా అరుగులు అంటారు.
టమాటా అరుగులు అని అంటారు. గాయస్, ఇది అంటే వేరే సీజన్లో దొరకని సీజన్లో దీన్ని పెట్టుకొని మనం కూర వగేరా అందించుకోవచ్చు. చలో.
చూడండి ఫ్రెండ్స్, మన తోటలో ఇప్పుడే కోసిన తాజా కరబుజ్జకాయ.
చూడండి ఫ్రెండ్స్, మా మామగారి తోటలో పండించింది, చాలా స్వచ్ఛందంగా ఎంత రెడ్గా ఉందో చూడండి. చాలా సూపర్గా ఉంది.
అరే ఏం నవ్వుతున్నావు నువ్వు తినవా?
నవని తినవా? పట్టుకోమా.